హాయ్ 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 అండి అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. నేనైతే శివరాత్రి ముందు రోజు ఉన్న వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ ఒకసారి పూర్తిగా వీడియో అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉందంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఊర్లో ఉన్న శివాలయం అదేనండి, స్వయంభూ గౌరీ పరమేశ్వరుల స్వామి ఆలయం ఎలా ముస్తాబు అయ్యిందో మీరే చూస్తేయండి. ఇంకా తర్వాత రోజు అంటే శివరాత్రి రోజు వీడియో తీసే అంత టైము ఉండదు, అంత ఖాళీ కూడా ఉండదు. అందుకే నేను ముందుగా అయితే తీసేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే స్టేజ్ ప్రోగ్రామ్ అయితే 3 డేస్ ముందు నుంచి రోజుకొక స్టేజ్ ప్రోగ్రామ్ అయితే అరేంజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ రోజు అయితే నాటకం వేస్తున్నారు అనమాట. ఇక్కడ నారాయణ స్వామి కొలువు ఉన్న రావి చెట్టు దగ్గర అయితే చూస్తున్నారు కదా ఎలా అలంకరించారో, లైట్స్తో చాలా అంటే చాలా బాగా అలంకరించారు కదా. ఇంకా ఇక్కడ నుంచి నేరుగా వెళ్తుంటే ఇక్కడ శ్రీరాముల వారిది అయితే పెట్టారు. ఇంకా ఇక్కడ ఈ రథం అయితే ముస్తాబు చేస్తారండి. రేపు చూపిస్తాను ఎలా ముస్తాబు చేస్తారో. ఇంకా ఇక్కడ శ్రీకృష్ణుడి వారి గుడి ఉంది. సో ఆ గుడిని కూడా దర్శించేసుకోండి. ఇక్కడ నుంచి ఇంకాస్త ముందుకు వచ్చేస్తే ఇక్కడ శివుడు జపం చేస్తున్నట్టు ఉంటుందన్నమాట. ఇంకాస్త ముందుకెళ్ళిపోతే ఇక్కడ చూడండి ఎంట్రన్స్ అయితే ఉంది. ఇంకా ఒక్క నిమిషం ఆగండి, ఇక్కడ శివపార్వతులు సతీ సమేతంగా అయితే ఉంటారు. అలాగే అర్ధనారీశ్వరుల బొమ్మ కూడా ఉంటుందన్నమాట. సో చాలా అంటే చాలా అట్రాక్టివ్, ఫోటోగ్రఫీకి చాలా బాగుంటుంది ఫొటోస్కి అయితే. సో అక్కడి నుంచి ఇంకా డైరెక్ట్గా గుళ్ళోకి అయితే వెళ్ళిపోదాము. ఎలా ఉంటుందో మీరే చూసేయండి. ఇంకా ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా, ఎంత పెద్ద డోర్లో ఎలా అలంకరిస్తున్నారో చూస్తున్నారు కదా. ఇంకా అరేంజ్ చేస్తున్నారనమాట, శివాలయాన్ని తయారు చేస్తున్నారు. ఇంకెందుకు లేటు, పదండి లోపలికి. స్వామివారి ఆలయం ఎలా ముస్తాబు అవుతుందో మీకు చూపించేస్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడ తాటాకులు పందిరి అయితే వేశారు. తాటాకులు పందిరి ఎందుకు వేశారు అనుకుంటున్నారా? రేపు శివరాత్రి కదండి. అలాగే ఈరోజు స్వామివారి కళ్యాణం కూడా చేశారనమాట. సో అందుకే ముందు నుంచి, ఇప్పటి నుంచి కాదు, ఒక 10 డేస్ ముందు నుంచి ఇక్కడ పందిరి కట్టడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా ఈరోజు అయితే స్వామివారి కళ్యాణం కూడా చేశారనమాట. సో అలా కొంచెం ముందుకు వచ్చేసిన తర్వాత ఇక్కడ ధ్వజస్తంభం అయితే ఉంటుంది. సో ఈ ధ్వజస్తంభాన్ని చూస్తున్నారు కదా, వరి నార్లతో ఎలా అలంకరించారు, పూలతో కూడా ఎంత బాగా అలంకరించారు కదా. అలా చూస్తూ ఉండాలనిపించింది. ఇంకా అలా ఒకసారి పైకి అలా చూసేయండి ధ్వజస్తంభం మొత్తాన్ని. సో ఇక్కడే వినాయకుడిని కూడా ప్రతిష్ఠించారనమాట. ఇక్కడ రెండు దేవుళ్ళని కూడా ఒకేసారి దర్శించేసుకోవచ్చు. సో ఇలా దర్శించేసుకున్న తర్వాత అలా కొంచెం ముందుకు పదండి. ఇంకా ఆగండి, మీకు ఒక విషయం అయితే చెప్పాలి. రేపు శివరాత్రి కదా, రేపు వచ్చే వాళ్ళంతా సంప్రదాయమైన వస్త్రాలతో రమ్మని ఇక్కడైతే కండిషన్ అయితే పెట్టారు. కానీ వచ్చే వాళ్ళు ఎలా వస్తారో ఎవరిష్టం వాళ్ళది కదా, సో అది మనం చెప్పలేము. సో వాళ్ళైతే చెప్పారు, అది తర్వాత వాళ్ళ ఇష్టం. ఇంక ఇంత బాగా అలంకరిస్తున్నారు కదా, సో ఇంత బాగా అలంకరించే వాళ్ళని కూడా చూసేయాలనుకున్నారా? చూసేయండి. ఇంకెవరో కాదు, ఈ అక్క తమ్ముడు, ఇంకా చాలామంది ఉన్నారనమాట ఇలా అలంకరించే వాళ్ళు.
సో చూస్తున్నారు కదా, అక్కడి నుంచి అలా కొంచెం ముందుకెళ్ళిపోదాము. స్వామివారిని చూడాలని ఉందా? ఇంతకీ ఈ చోడవరంలో స్వయంభూ గౌరీ పరమేశ్వర స్వామి వారు ఎలా ఉంటారో మీకు చూడాలని ఉందా? అలా అయితే పదండి. ఇక్కడ అలాగే ఇక్కడ స్వామివారి రెండో కొడుకు అయినా సరే, రెండో కొడుకు అయిన అయ్యప్ప స్వామి అయితే ఉన్నారు. సో కొంచెం స్వామివారిని కూడా దర్శించేసుకోండి. ఇంకా అలాగే స్వామివారి అంటే శివుని యొక్క వాహనమైన బసవయ్య నందీశ్వరుడు అయితే కూడా ఉన్నాడనమాట. సో నందీశ్వరుణ్ణి బసవయ్యని ఎన్నిసార్లు ఎన్ని రకాల పేర్లతో పిలిచినా ఒక్కలే కదా. సో స్వామివారిని కూడా దర్శించేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, బసవయ్య పైన కూర్చున్న శివుడు అయితే ఉంటాడనమాట. ఇంత అయిన తర్వాత ఇక్కడ ఒక నాకైతే లోపలికి వెళ్ళిపోదాము, వీడియో తీద్దాం అనే టైంలో ఏమైందంటే స్వామివారిని పంతులు గారు అయితే వచ్చేసి ఆగమ్మ ఇంకా అయిపోయింది, స్వామివారిని దర్శించుకునే టైం అయిపోయింది అని చెప్పారు. చాలా బాధ వేసింది. అరే రే వీడియో చూపించలేనే అనుకున్నాను, కానీ లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో అయితే స్వామివారి వీడియో అయితే ఉంది. స్వామివారు ఎలా ఉంటారో మీరు చూడాలనుకుంటే లాస్ట్ వరకు పూర్తిగా లాంగ్ వీడియో అయితే చూడండి, ప్లీజ్ ఖచ్చితంగా చూడండి. ఇంకా ఇక్కడైతే స్వామివారు మార్నింగ్ ఫుల్గా స్వామివారి కళ్యాణం అయితే జరిగిందనమాట. సో ఎలా ఉందో మీకు మీరే చూసేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ స్తంభాలకి అరటి చోట్లు అన్నీ బాగా అలంకరించారు కదా, చాలా బాగా అనిపించింది. సో మీ ఊర్లో కూడా ఇలాగే చేస్తారా? స్వామివారికి శివరాత్రి రాగానే ఇలాగే అలంకరిస్తారా? ఎలా అలంకరించారో కొంచెం కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ స్వామివారి కళ్యాణం అయితే చేశారు కదా, సో స్వామివారికి పందిరి కూడా వేశారనమాట. పూలతో డెకరేషన్ కూడా చేశారు. చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూస్తున్నారు కదా, శివపార్వతులను అయితే చూసేయండి. సో ఎంత ముద్దుగా ఉన్నారు కదా ఇద్దరును, చాలా బాగా అనిపించింది చూడగానే నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా స్వామివారికి అయితే దండం పెట్టేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, వెనకాల శివపార్వతులు సతీ సమేతంగా, అలాగే తన కుమారులైన వినాయకుడు అలాగే కుమారస్వామి ఇద్దరూ ఉన్నారనమాట. సో ఇలా అయితే ఇక్కడ మండపం అయితే డెకరేట్ చేశారు. ఇంకా శివరాత్రి రోజు ఎలా ఉందో మీరే చూసేయండి. ఇంకా అస్సలు ఖాళీ లేదనమాట. ఇక్కడ వీడియో తీయడానికి కూడా నా ఫోన్ ఫుల్ స్టోరేజ్ అయిపోయింది, అందుకే ఫొటోస్తో తీశాను. సో ఈరోజు శివరాత్రి రోజు అనమాట. సో ఇక్కడైతే స్వామివారి ఫోటో అయితే తీసేంత టైం కూడా లేదు. ఇంకా పిల్లల కోసం బయట అయితే ఆడుకోవడానికి ఇవన్నీ వచ్చాయన్నమాట. జంపింగ్లు, ఇంకా ఈ టెడ్డీ బేర్లు, అలాగే రంగుల రత్నాలు అన్నీ వచ్చాయన్నమాట. చాలా బాగా అనిపించింది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా బొమ్మలు అయితే చెప్పలేనన్ని వచ్చాయన్నమాట. ఇంకా వాళ్ళ దగ్గర నుంచి పిల్లల్ని కాపాడడం చాలా కష్టమైపోయింది నాకైతే. ఇంకా అలాగే ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా అరేంజ్ చేశారు, చాలా బాగుంది.
చిన్నపిల్లలందరూ భరతనాట్యం చేస్తుంటే ఎంత ముద్దుగా ఉన్నారంటే చాలా ముద్దుగా ఉన్నారు. చూస్తున్నారు కదా, గుడి అయితే అస్సలు ఖాళీ లేదు లోపలిది. సో ఇలా అయితే స్వామివారిని అయితే దర్శించేసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందాక శివపార్వతులు కళ్యాణం చేశారని చెప్పాను కదా, అక్కడే ఇక్కడ ఒక శివలింగం కూడా ఉంటుంది. సో స్వామివారు కూడా ఉంటారు ఇక్కడ. ఇది కూడా ముందు రోజు తీసిందే వీడియో. ఇంకా స్వామివారిని చూసేయాలనుకుంటున్నారా, చూసేయండి మీరే. హర హర మహాదేవ శంభో శంకర, నమో పార్వతీపతయే నమః. హర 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 మహాదేవ శంభో శంకర. ఇక్కడైతే నేను మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అందరం ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి శివరాత్రి రోజు వచ్చేసాం. ఇంకా ఇదంతా ముందు రోజు తీయకపోయి ఉంటే ఇదంతా క్లారిటీగా అంత కనిపించేది కాదు. సో ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉందంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు చాలా చాలా thank you.